ఇది వచ్చి మీకు పళ్ళు వస్తుంది.
మంచి క్వాలిటీ.
ఇది మొత్తం శారీ డిజైన్ చూసుకో ఎంత బాగుంది చూడండి. Number one design, number one item. ఈ రేట్ అయితే నా షాప్లో మీరు చాలా తక్కువ రేట్కి తీసుకుపోవాలి. ఇది వచ్చి మీకు blouse piece separate, fancy work బ్లౌజ్లో ప్లెయిన్ శారీ వచ్చి ఆర్కో బార్డర్ వస్తుంది. మొత్తం మొత్తం శారీలో ఆర్కో బార్డర్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది. కానీ మన దగ్గర క్వాలిటీ అయితే మీకు ప్యూర్ జార్జెట్ క్వాలిటీ వస్తుంది.
అచ్చా, pure quality.
Pure georgette quality, sixty gram quality ఉంది. కలర్ కాంబినేషన్ చూసుకో, సిక్స్ కలర్స్ కాంబినేషన్ మొత్తం సెట్ తీసుకోవాలి. చాలా మంచి ఐటమ్, బెనిఫిట్ ఐటమ్. అల్మొగని టెక్స్టైల్లో మీరు రావాలి అంటే మంచి మంచి ఐటమ్ తీసుకుపోవాలి సార్. ఫుల్ బెనిఫిట్ ఐటమ్ ఇస్తా. ఈ రేట్ అయితే నేను ఇస్తున్నా మీకు ఆఫర్ రేట్ ధమాకా. వచ్చి మీకు పళ్ళు చూడండి, ఎంత మంచి పళ్ళు వచ్చింది. మొత్తం శారీ చేసుకో ఎంత బాగుంది. పెద్ద బార్డర్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది మేడం. ఇది ఫుల్ నడుస్తుంది. ప్రింటింగ్ అయితే డిజైన్స్ చాలా డిజైన్స్ ఇస్తా. చాలా బాగుంది చూడండి. శారీ విత్ బ్లౌజ్ అన్నీ మీకు విత్ బ్లౌజ్ సహా ఉంటుంది. ఇది షోరూమ్ వాళ్ళకి, ఇంట్లో అమ్మే వాళ్ళకి మంచిగా సేల్ అవుతుంది. ఇది చూడు, ఇది పళ్ళు ఉంది చూడు. పళ్ళుకి మొత్తం బార్డర్ చూడండి, కిందికి పైకి బార్డర్ వచ్చి మొత్తం మీకు శారీలో ఫర్ డిజైన్ వస్తుంది. అండ్ క్వాలిటీ అయితే చాలా సూపర్ హిట్ క్వాలిటీ ఉంది సార్. ఇది ప్యూర్ జార్జెట్ క్వాలిటీ అవైలబుల్ ఉంది. ఇది రిచ్ పళ్ళు, పళ్ళుకి డజల్స్.
కొత్త డిజైన్ ఉంది చూడండి.
కొత్త డిజైన్, కొత్త ఐటమ్. ఇంకా కాపర్ కాపర్ జరీ ఉంది మొత్తం. ఇది వచ్చి మొత్తం శారీ జాల్, మొత్తం భర్వా జాల్ వస్తుంది చూడండి. చూడండి సార్ ఎంత మంచి కనిపిస్తుంది sari. Hi friends, welcome back to Al Mughni Textiles. ఇంకా ఒకసారి కొత్త వీడియో తీసుకువచ్చిన. ఈ వీడియోలో చాలా మంచి మంచి ఐటమ్ చూపిస్తున్నా. మన షాప్కి రావాలంటే అన్ని కస్టమర్కి తెలుసనే ఉంది. కొత్త కస్టమర్ కోసం చెప్తున్నా, మన షాప్కి రావాలంటే చాలా ఈజీగా అడ్రస్ ఉంది. మదీనా సిగ్నల్ నుంచి మీరు స్ట్రైట్గా వస్తే మీరు షాదాబ్ హోటల్ పక్కనే భారత్ పెట్రోల్ పంప్, దాంట్లో సందులో కొడితే సునీత టెక్స్టైల్ పక్కనే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ ఉంది. దాంట్లో సెకండ్ ఫ్లోర్లో మన షాప్ ఉంది. అల్ మొగ్ని టెక్స్టైల్స్ మన షాప్ పేరు ఉంది. నా పేరు మొహమ్మద్ పాషా ఉంది. నా షాప్ అయితే మీరు ఫస్ట్ చూసినా కదా, హోల్సేల్ శారీ షాప్ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా నాది డెలివరీ అవైలబుల్ ఉంది. హోల్సేల్ సెట్ వైజ్ తీసుకోవాలి. ఒక సెట్ అయినా సరే సెట్ టు సెట్ మీరు ఆర్డర్ బుక్ చేస్తే నేను పంపిస్తా. మినిమం బిల్ అయితే అన్ని కస్టమర్కి తెలిసనే ఉంది, ఫైవ్ థౌసండ్ ఉంది మినిమం బిల్. కానీ సెట్ వైజ్ మీరు బుక్ చేస్తే నేను పంపిస్తా. Andhra, Telangana, Karnataka, all over India నాది సప్లై అవైలబుల్ ఉంది. మీరు ఏపీఆర్టీసీ నుంచి పంపించాలంటే పంపిస్తా, తెలంగాణ టీఎస్ఆర్టీసీ నుంచి పంపించాలంటే పంపిస్తా. ఇంకా ఏమైనా ట్రాన్స్పోర్ట్ ఉంటే నాకు అడ్రస్ చెప్పి మీరు పెడితే నేను మీకు ట్రాన్స్పోర్ట్ బుక్ చేస్తా. స్టార్టింగ్ అంటే కండిషన్ ఏం లేదు, కానీ సెట్ వైజే కొనాలి. రిటైల్ కోసం కాల్ చేయవద్దు, ఓన్లీ హోల్సేలే. మన షాప్లో starting one forty nine rupees starting rate ఉంది. వన్ ఫార్టీ నైన్ రూపీస్లో మంచి మంచి వెరైటీస్ ఆఫర్ ఐటమ్ చూపిస్తున్నా. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ఇప్పుడు ఆఫర్ పెట్టినా నేను ఈ వీడియోలో. కొత్త ఆఫర్ అంటే ఏం ఆఫర్ అంటే ఆషాఢం ప్లస్ బోనాల్.
ఓకే.
ఆషాఢం ప్లస్ బోనాల ఆఫర్ పెట్టిన రేట్ చాలా తక్కువ ఇస్తున్నా, కాస్ట్ టు కాస్ట్ ఇస్తున్నా. ఇంకా ఛాలెంజింగ్ ప్రైస్. మన ప్రైస్లో ఎవరైనా ఇస్తే మీకు నాకు ఛాలెంజింగ్ ప్రైస్ చెప్పాలి, ఫ్రీ ఇచ్చిస్తా, నమ్మకం పెట్టండి. ఫుల్ గ్యారంటీ ఉంది షాప్, ఫుల్ జెన్యున్ షాప్ ఉంది, నమ్మకం షాప్ ఉంది. డ్యామేజ్ ఏమేజ్ ఏం రాదు, ఫ్రెష్ స్టాక్ వస్తుంది. బై మిస్టేక్ డ్యామేజ్ వస్తే నాకు రిటర్న్ ఇవ్వాలి. ఇప్పుడు అన్ని ఎక్స్ప్లెయిన్ చేసినా, ఇప్పుడు వీడియో స్టార్ట్ చేస్తాం పదండి. చూడండి, ఇది ఒక ఐటమ్ నేను ముంగట పెట్టిన, ఇది తక్కువ రేటుది మంచి వెరైటీ ఉంది.
అచ్చా,
క్వాలిటీ అయితే మీకు సిల్కీ క్వాలిటీ వస్తుంది, మంచి క్వాలిటీ వస్తుంది.
సిల్క్
ఒక శారీ ఇప్పి చూపిస్తా. ఇది చాలా రేట్ తక్కువ రేట్లో ఇస్తున్నా, ఛాన్స్లో ఇస్తున్నా. మినిమం పీస్ పది పీస్ ఆర్డర్ చేయాలి, పది పీస్. ఇది వచ్చి పళ్ళు ఉంది. ఇది మొత్తం శారీ డిజైన్ చూసుకో, అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ వస్తుంది. విత్ బ్లౌజ్ మెత్త క్వాలిటీలో ఉంది, మెత్త క్వాలిటీలో with blouse sari with blouse వస్తుంది. ఖచ్చితంగా డ్యామేజ్ వస్తే రిటర్న్ ఇవ్వాలి, డ్యామేజ్ది నాది గ్యారంటీ ఉంది. డ్యామేజ్ రాదు, బై మిస్టేక్ వస్తే రిటర్న్ చేయాలి. ఇది పీస్ మొత్తం పది పీస్ తీసుకోవాలి. అన్ని పీసెస్ వేరే వేరే వస్తుంది, అన్ని బండల్లో వేరే వేరే వస్తుంది. ఇది ఆఫర్ రేట్, ఆషాఢం ప్లస్ బోనాల offer rate one forty nine rupees only, only నూట నలభై తొమ్మిది రూపాయలు ఓన్లీ.
one forty నైన్లో చాలా తక్కువ.
స్క్రీన్ షాట్ పెట్టి తొందరగానే ఆర్డర్ బుక్ చేయండి. ఇంకా చాలా ఐటమ్స్ ఈ వీడియోలో చూపిస్తా, నిదానంగా వీడియో చూడండి మొత్తం. మేడం నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూడు, fancy catalogue variety, mouse crepe మీద ఫైల్ ప్రింట్ వస్తుంది, వర్క్ the blouse వస్తుంది.
ఓహో, చూడండి
క్వాలిటీ వచ్చి మీకు షైనింగ్ మౌస్ క్రేప్ క్వాలిటీ వస్తుంది. పళ్ళుకి డజల్స్ ఉన్నాయి, మొత్తం మీకు ఫైల్ ప్రింట్ సహా చాలా బాగుంది. ఎనిమిది కలర్ మ్యాచింగ్ షర్ట్ వస్తుంది. ఇది కలర్ మ్యాచింగ్ చూసుకో, అన్ని ఎనిమిది కలర్ మొత్తం షర్ట్ తీసుకోవాలి. ఒక శారీ ఇప్పి చూపిస్తున్నా మీకు చూడండి. పళ్ళుకి డజల్స్ ఉన్నాయి, హెవీ డజల్స్ ఉన్నాయి పళ్ళుకి చూడు.
చూడండి.
ఇది పళ్ళుకి హెవీ డజల్స్ వస్తుంది. మొత్తం శారీ వచ్చి మీకు మేకప్ ప్రింట్ది వస్తుంది. మొత్తం చాలా చాలా బాగుంది. న్యూ కాన్సెప్ట్ ఉంది, కొత్త కాన్సెప్ట్ ఉంది. క్లాత్ కూడా మంచి ఉంది, మంచి సరుకులు, మంచి రకాల అల్మొగ్ని టెక్స్టైల్లో మీరు వస్తూనే ఉంటాయి. మీరు రెగ్యులర్గా అల్మొగ్ని టెక్స్టైల్కి పర్చేస్ చేసుకోవాలి. కొత్త కొత్త ఐటమే ఇస్తా ఎప్పుడైనా మీకు. చూడండి, ఫస్ట్ టైం శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి.
అవును,
ఇగో బ్లౌజ్ పీస్ కూడా చూపిస్తున్నా, ఇలా వచ్చింది. వర్క్ బ్లౌజ్ పీస్ వస్తుంది. దీనికి ప్రైస్ అంటే చాలా షాకింగ్ ప్రైస్ సార్. మార్కెట్ మొత్తం మీకు four hundred four twenty five అమ్ముతున్నా. అల్మొగ్ని టెక్స్టైల్ ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి only three twenty five rupees, మూడు వందల ఇరవై ఐదు రూపాయలు ఓన్లీ సార్.
మూడు వందల ఇరవై ఐదు.
బోనాల్ స్పెషల్ ఆఫర్ ఉంది కాబట్టి ఈ రేట్ ఇస్తున్నా సార్.
చూడండి.
కలర్ కాంబినేషన్ చూసుకో, ఎనిమిది కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ ఇవ్వాలి, కవర్ ఫోటో అన్ని ప్యాకింగ్లో వస్తుంది. నేను మీకు ఇప్పి చూపిస్తున్నా only three twenty five rupees. Next item చూపిస్తున్నా, డోలా సిల్క్లో పెద్ద జరీ బార్డర్, నిరుపమ ఐటమ్ పేరు ఉంది.
చా
మొత్తం శారీ చూడండి ఎంత బాగుంది.
డోలా సిల్క్
డిజైన్స్ అయితే ఇందులో five to six designs available ఉంది. మీరు వాట్సాప్లో స్క్రీన్లో కనపడే నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను డిజైన్ కూడా మీకు చూపిస్తా. ఇది వచ్చి మీకు పళ్ళు చూడండి, ఎంత మంచి పళ్ళు వచ్చింది. మొత్తం శారీ చేసుకో, ఎంత బాగుంది. పెద్ద బార్డర్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది మేడం, ఇది ఫుల్ నడుస్తుంది. ప్రింటింగ్ అయితే డిజైన్స్ ఇందులో చాలా డిజైన్స్ ఇస్తా, చాలా బాగుంది చూడండి.
శారీ విత్ బ్లౌజ్ అన్నీ మీకు విత్ బ్లౌజ్ సహా ఉంటుంది. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ సపరేట్గా పెద్ద బ్లౌజ్ పీస్ ఉన్నాయి. దీని కలర్ మ్యాచింగ్ చూసుకో, ఇంకా డిజైన్ కూడా చాలా అవైలబుల్ ఉంది. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, అన్ని శారీకి కవర్ ఫోటో ఖచ్చితంగా వస్తుంది. ఎనిమిది కలర్ కాంబినేషన్ వస్తుంది. మొత్తం ఎనిమిది పీస్ తీసుకోవాలి. దీనికి ప్రైస్ అయితే నేను ఇస్తున్నా మీకు offer price only three seventy five rupees, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు.
మూడు వందల డెబ్బై ఐదు.
మార్కెట్ ప్రైస్ మీరు నాలుగు వందల యాభై రూపాయలు, నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు నడుస్తుంది. కానీ మన షాప్ అల్మోగ్ని టెక్స్టైల్ ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి ఈ రేట్ ఇస్తున్నా three seventy five rupees. Cost to cost rate ఉంది సార్ ఇది three seventy five rupees only.
అవునండి, చాలా.
Madam next variety చూపిస్తున్నా చూడు, ఫ్యాన్సీ వర్క్ బ్లౌజ్లో ప్లెయిన్ శారీ వచ్చి ఆర్కో బార్డర్ వస్తుంది. మొత్తం మొత్తం శారీలో ఆర్కో బార్డర్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది. కానీ మన దగ్గర క్వాలిటీ అయితే మీకు ప్యూర్ జార్జెట్ క్వాలిటీ వస్తుంది.
అచ్చా, pure కాదు.
Pure georgette quality, sixty gram quality ఉంది. మార్కెట్లో డూప్లికేట్ సరుకులు అమ్ముతున్నా, నా దగ్గర డూప్లికేట్ సరుకులు ఏం లేదు. ఒక శారీ ఇప్పి చూపిస్తా. కలర్ కాంబినేషన్ అయితే twelve piece colour combination set వస్తుంది. మొత్తం సెట్ తీసుకోవాలి. చూడండి, ఒక శారీ ఇప్పి చూపిస్తా. మొత్తం ప్లెయిన్ శారీలో ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి. ఆర్కో బార్డర్ వస్తుంది. మొత్తం శారీకి మీకు ఆర్కో బార్డర్ అవైలబుల్ ఉంది.
చూడండి,
చూడండి, పళ్ళుకు కూడా ఆర్కో బార్డర్ ఉంది. కింద పైకి బార్డర్, కిందికి బార్డర్, అన్ని ఆర్కో బార్డర్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ అయితే మీరు చూసినా కదా, same to same colour matching వస్తుంది. శారీ కటింగ్ కూడా మీకు సరిగ్గా వస్తుంది. మొత్తం శారీ కటింగ్ మీకు సరిగ్గా వస్తుంది నా దగ్గర. చూడండి, ఇది వచ్చి బ్లౌజ్ పీస్ సపరేట్.
మంచి బ్లౌజ్ చూడండి,
బ్లౌజ్ పీస్ చాలా బాగుంది. సూపర్ హిట్ బ్లౌజ్ పీస్ ఉన్నాయి. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. ఈ ఐటమ్ మీకు నేను ఇస్తున్నా సార్. మార్కెట్ ప్రైస్ అయితే చాలా ఎక్కువ రేట్ ఉంది, కానీ అల్మోగని టెక్స్టైల్లో ఇప్పుడు ధమాకా ఆఫర్ ఉంది కాబట్టి only three twenty rupees, only మూడు వందల ఇరవై రూపాయలకి తీసుకోవచ్చు.
మూడు వందల ఇరవై, త్రీ ట్వంటీ. బ్లాక్
తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. లిమిటెడ్ స్టాక్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్ అయితే మీరు చూసుకోవచ్చు, చాలా సూపర్ హిట్ కలర్ కాంబినేషన్ ఉంది. మంచి వెరైటీ ఉంది. ఇంట్లో అమ్మే వాళ్ళకి, మన అక్క చెల్లెల వాళ్ళకి తీసుకుపోతే మంచిగా లాభం వస్తుంది. శారీకి శారీ మీకు లాభం వస్తుంది. మూడు వందల ఇరవై రూపాయలు, three twenty rupees only.
మంచిగా ఉంది. Okay, dark and light chart రెండు
Dark and light combination twelve piece set వస్తుంది. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ ఒక క్యాట్లాగ్ వెరైటీ, ఫ్యాన్సీ వెరైటీ చూపిస్తున్నా చూడు. ఇందులో డిజైన్స్ అయితే ఫోర్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. వాట్సాప్లో మీరు హాయ్ చెప్తే నేను డిజైన్ కూడా చూపిస్తా. ఒక శారీ ఇప్పుడు చూపిస్తున్నా. కలర్ క్యాట్లాగ్ అంటే ఇలాంటి క్యాట్లాగ్ వస్తుంది చూడు.
చూడండి,
ఫ్యాన్సీ వెరైటీ ఇప్పినా, క్యాట్లాగ్ వెరైటీ ఇప్పినా మొత్తం బ్యాక్ ప్యాకింగ్ సహా వస్తుంది.
బ్లాక్ స్పెషల్ ఐటమ్ ఉంది.
మొత్తం శారీ మీకు ఫర్ వస్తుంది చూడండి.
వా వా చూడండి.
హెవీ ఫర్ ఉంది సార్, ఇది డూప్లికేట్ కాదు. కింద బార్డర్ కూడా మీకు మంచి బార్డర్ వస్తుంది. ఒక శారీ ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. అండ్ క్వాలిటీ అయితే మీకు ప్యూర్ జార్జెట్ క్వాలిటీలో వస్తుంది. హెవీ క్వాలిటీ అవైలబుల్ ఉంది సార్ ఇది.
ఓకే,
మార్కెట్లో చాలా డ్యామేజ్ సరుకులు, తక్కువ రేటు సరుకులు అమ్ముతున్నా, ఇది లేదు. ఇది బ్రాండెడ్ సరుకులు ఉన్నాయి సార్. ఇది షోరూమ్ వాళ్ళకి, ఇంట్లో అమ్మే వాళ్ళకి మంచిగా సేల్ అవుతుంది ఇది. చూడు, ఇది పళ్ళు ఉంది చూడు. పళ్ళుకి మొత్తం బార్డర్ చూడండి, కిందికి పైకి బార్డర్ వచ్చి మొత్తం మీకు శారీలో ఫర్ డిజైన్ వస్తుంది. అండ్ క్వాలిటీ అయితే చాలా సూపర్ హిట్ క్వాలిటీ ఉంది సార్. ఇది ప్యూర్ జార్జెట్ క్వాలిటీ అవైలబుల్ ఉంది. ఇది మంచి సెల్లింగ్ అవుతుంది. నా దగ్గర బ్రాండెడ్ సరుకులే చాలా ఉంది. నువ్వు వీడియోలో చూసినా కదా, బ్యాగ్ వెరైటీ కూడా చాలా అవైలబుల్ ఉంది నా దగ్గర. ఇది వచ్చి మీకు satin the work blouse, satin the blouse piece వస్తుంది.
అచ్చా, వర్క్ వర్క్ పట్టి కూడా వస్తుంది.
బార్డర్ ఉంది సార్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
మంచిగా ఉంది.
అండ్ క్లాత్ అయితే మీకు స్పెషల్ క్లాత్ ఉంది. సాటిన్కి బ్లౌజ్ పీస్ ఇచ్చిన. మొత్తం శారీ మీరు చూసినా కదా, ఆరు కలర్ షర్ట్ వస్తుంది. మొత్తం ఆరు పీస్ షర్ట్ తీసుకోవాలి. దీని ప్రైస్ అయితే సార్ చాలా తక్కువ ఆఫర్ ప్రైస్ ఇస్తున్నా చూడండి. ప్యాకింగ్ మీకు ఇలాంటి ప్యాకింగ్ వస్తుంది. మొత్తం ప్యాకింగ్ తీసుకోవాలి. డిజైన్ అయితే ఫోర్ ఫైవ్ డిజైన్ చూపిస్తా. మీరు వాట్సాప్లో హై చెప్తే నేను మొత్తం డిజైన్ చూపిస్తా. ఈ ఐటమ్ సార్ నేను ఇస్తున్నా మీకు చాలా రేట్ తక్కువ rate, only five twenty five rupees.
Five twenty ఫైవ్లో
Only five twenty five రూపీస్కి ఇంత మంచి ఐటమ్ తీసుకోపో.
చూడండి,
మీరు సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ అమ్మాలి సార్, గ్యారంటీ సేల్ అవుతుంది.
ఈజీ.
మీ షాప్లో మీ ఇంట్లో అమ్మే వాళ్ళు లేడీస్ వాళ్ళు seven fifty eight fifty sales చేస్తే గ్యారంటీ సేల్ అవుతుంది. నేను ఇస్తున్నా మీకు హోల్సేల్ రేట్ ఓన్లీ ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు, only five twenty five rupees.
Wow,
Madam next variety నేను ముంగట పెట్టిన schedule catalogue variety, Q Max item పేరు ఉంది. కింద బార్డర్ చూడండి, మొత్తం ఇలాంటి జరీ బార్డర్ వస్తుంది. చాలా పెద్ద బార్డర్ వచ్చి మీకు కాంట్రాస్ట్ బార్డర్లో మీకు కొత్త ఐటమ్ తీసుకువచ్చిన మేడం. మొత్తం సిబోరి డిజైన్ వచ్చింది.
అవును,
ఎనిమిది పీస్ షర్ట్ బ్యాక్ ప్యాకింగ్ వస్తుంది. మొత్తం బ్యాక్ ప్యాకింగ్ తీసుకోవాలి. ఇదో ఇలాంటి మీకు కలర్ మ్యాచింగ్ షర్ట్ వస్తుంది.
క్యాట్లాగ్ చూడండి,
బ్యాక్ ప్యాకింగ్ సహా క్యాట్లాగ్ ఐటమ్ ఇస్తున్నా మేడం. రేట్ అయితే మీకు చాలా రేట్ తక్కువ ఆఫర్ రేట్ ఇస్తున్నా. మొత్తం వీడియో చూడండి, మీరు స్కిప్ చేయవద్దు, ఎందుకంటే ఈ వీడియోలో చాలా మంచి మంచి సర్ప్రైజింగ్ ఐటమే పెట్టినా మొత్తం చూడండి. ఇది వచ్చి మీకు పళ్ళు వస్తుంది.
మంచి క్వాలిటీ.
ఇది మొత్తం శారీ డిజైన్ చూసుకో ఎంత బాగుంది చూడండి. Number one design, number one item. ఈ రేట్ అయితే నా షాప్లో మీరు చాలా తక్కువ రేట్కి తీసుకుపోవాలి. ఇది వచ్చి మీకు blouse piece separate. Market price ఇది ఐటమ్ మీకు నాలుగు వందల యాభై రూపాయలు ఇలా ఉంది. కానీ మన షాప్లో ఇప్పుడు ధమాకా స్పెషల్ ఆఫర్ ఉంది కాబట్టి only three twenty five rupees, మూడు వందల ఇరవై ఐదు రూపాయలకి తీసుకుపోవాలి సార్.
three twenty ఫైవ్లో
ఎంత మంచి క్యాట్లాగ్ వెరైటీ ఆఫర్ రేట్ ఇస్తున్నా మన కస్టమర్ కోసం చాలా బెనిఫిట్గా ఆఫర్ తీసుకువచ్చిన త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్లో ఈ ఐటమ్ మీకు ఇస్తా.
వా వా, చాలా తక్కువ.
మన షాప్ అల్మోగ్ని టెక్స్టైల్కి రావాలంటే చాలా ఈజీగా అడ్రస్ ఉంది. మదీనా మార్కెట్లో లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ ఉంది, దాంట్లో సెకండ్ ఫ్లోర్లో మన షాప్ ఉంది అల్మోగ్ని టెక్స్టైల్. చాలా మంచి మంచి వెరైటీస్ ఐటమ్ చూపిస్తున్నా ఈ వీడియోలో. మొత్తం వీడియో చూడండి, ఇంకా మంచి మంచి వెరైటీస్ చూపిస్తా. త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఈ ఐటమ్. తొందరగానే స్క్రీన్ షాట్ పట్టి ఆర్డర్ బుక్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా సప్లై ఉంది నాది. నువ్వు ఎక్కడైనా సరే అడ్రస్ ఇస్తే నేను ప్యాక్ చేసి పంపిస్తాను మీకు. మేడం ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూడు, Patola design.
Patola
Patola design zari border, మొత్తం శారీ ఎంబోస్ జాల్ వస్తుంది. రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ దీనికి ప్రైస్ చెప్తే మీరు కస్టమర్ షాక్ అయిపోవాలి.
చా
ఇది వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది చూడండి. మొత్తం శారీ మీకు ఎంబోస్ డిజైన్ వచ్చి మీకు zari border, golden zari border వస్తుంది. శారీ మొత్తం రిచ్ డిజైన్, పటోలా డిజైన్ వస్తుంది. మొత్తం కలర్ కాంబినేషన్ అంటే సిక్స్ కలర్స్ కాంబినేషన్ షర్ట్ వస్తుంది. ఇందులో కూడా టూ డిజైన్స్ అవైలబుల్ ఉంది. మీరు వాట్సాప్లో చెప్తే నేను డిజైన్ చూపిస్తా. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ కాంట్రాస్ట్ పెద్ద వన్ మీటర్ అది బ్లౌజ్ పీస్ ఉన్నాయి చూడండి. ఎంత మంచి వెరైటీ, నంబర్ వన్ ఐటమ్. ఇంకా ఆఫర్ రేట్లో ఇస్తా, రేట్ చెప్తా, కొంచెం వెయిట్ చేయండి. ఇది కలర్ కాంబినేషన్ చూసుకో, సిక్స్ కలర్స్ కాంబినేషన్ మొత్తం సెట్ తీసుకోవాలి.
చాలా మంచి ఐటమ్, బెనిఫిట్ ఐటమ్. అల్మొగని టెక్స్టైల్లో మీరు రావాలి అంటే మంచి మంచి ఐటమ్ తీసుకుపోవాలి సార్. ఫుల్ బెనిఫిట్ ఐటమ్ ఇస్తా. ఈ రేట్ అయితే నేను ఇస్తున్నా మీకు ఆఫర్ రేట్, ధమాకా rate three fifty rupees only.
Three ఫిఫ్టీలో పట్టు item.
Only three fifty rupees, నాలుగు వందల యాభై రూపాయలు. నేనే ఇంతకు ముందు అమ్మినా, ఇప్పుడు ఆఫర్ కోసం ఇస్తున్నా ఈ rate three fifty rupees only, మూడు వందల యాభై రూపాయలు.
మూడు వందల యాభై.
ఒట్టి నా కస్టమర్ కోసమే, బెనిఫిట్ కోసమే పెట్టిన. ఇప్పుడు బోనాలు ఉంది కాబట్టి మీరు రావాలి మన షాప్లో, మంచిగా తీసుకుపోవాలి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఐటమ్ తీసుకుపో. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా. ప్యూర్ జార్జెట్లో కాంట్రాస్ట్ మ్యాచింగ్లో మీకు వర్క్ బ్లౌజ్ స్పెషల్ ఐటమ్ చూపిస్తున్నా చూడు. ఒక శారీ పీస్ చూపిస్తా, సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ తీసుకోవాలి. ఇలాంటి కొత్త వెరైటీ అయితే మీకు అల్ మొగని టెక్స్టైల్లో వస్తూనే ఉంటే డైలీగా అప్డేట్స్. మీరు మన షాప్కి రావాలంటే మంచి మంచి ఐటమ్ చూపిస్తాయి చూడండి. ఇది పళ్ళు, పళ్ళుకి డజల్ కూడా అవైలబుల్ ఉంది. మొత్తం మీరు క్లాత్ చూస్తే ఇందులో షైనింగ్ జరీ ఉంది సార్. మొత్తం క్లాత్లో మొత్తం డిఫరెంట్ ఐటమ్ ఉంది సార్.
డిఫరెంట్ ఐటమ్ ఉంది.
మొత్తం షైనింగ్ జరీ ఉంది.
ఓహో, ఓకే, చాలా బాగుంది.
బ్రాండెడ్ సరుకులు ఉంది సార్. ఇది బ్రాండెడ్ సరుకులు ఉన్నాయి చూడండి. మొత్తం శారీ ఇప్పి చూపిస్తున్నా. బ్లౌజ్ పీస్ కూడా చాలా మంచిగా బ్లౌజ్ పీస్ వచ్చింది. బ్లౌజ్ పీస్ ఇప్పి చూపిస్తా చూడండి సార్.
Separate blouse.
కలర్ కాంబినేషన్ చూసినా కదా, సిక్స్ కలర్స్ కాంబినేషన్ సెట్ ఉన్నాయి. మొత్తం సెట్ టు సెట్ ఆర్డర్ చేయాలి. హోల్సేల్ షాప్ ఉంది నాది చూడండి. బ్లౌజ్ పీస్ ఇప్పి చూపిస్తా. బ్లౌజ్ పీస్ క్లాత్ కూడా స్పెషల్ క్లాత్ ఉంది సార్. ఇది మొత్తం మీకు సీక్వెన్స్ జరీలో మొత్తం జరీ ఉంది టోటల్లీ.
Okay,
దీనికి ప్రైస్ అయితే చాలా తక్కువ price, only three ninety five rupees.
three ninety five.
Three ninety five రూపీస్కి ఐటమ్ ఇస్తా సార్. మన షాప్లో వస్తా అంటే చాలా మంచి మంచి ఐటమ్ ఇస్తా. ఇప్పుడు చాలా బెనిఫిట్ ఐటమ్ పెట్టిన కస్టమర్ రావాలి మన దగ్గర, చీరకి చీర లాభం తీసుకుపోవాలి సార్.
ఆహా,
కలర్ కాంబినేషన్ చూసుకో, సిక్స్ కలర్స్ కాంబినేషన్. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. All over India supply Al Mughni Textiles. చూడు సార్, నెక్స్ట్ వెరైటీ పెట్టినా చూడండి. మొత్తం సిరోస్కి స్టోన్లో మురుగా ప్రింట్ వచ్చింది. ఒక శారీ ఇప్పి చూపిస్తా చూడండి.
ఓకే,
చూడండి ఇంత మంచి వెరైటీ, ఇంత మంచి ఐటమ్. పళ్ళులో ఫుల్ వస్తుంది సార్.
ఆహా,
పళ్ళులో ఫుల్ వస్తుంది. మొత్తం శారీ వచ్చి బార్డర్ వస్తుంది.
రిచ్ పళ్ళు.
ఇది పళ్ళులో చూడండి, ఇంత మంచి పళ్ళు ఉంది.
ఓకే
పళ్ళుకి హెవీ డజల్స్ ఉన్నాయి. మొత్తం శారీ వచ్చి మీకు బూటా వచ్చి మీకు బార్డర్ వస్తుంది టోటల్లీ. సిరోస్కి స్టోన్ది, మురుగా ప్రింట్ది, స్పెషల్ది ఐటమ్ ఉంది చూడండి. కలర్ కాంబినేషన్ అయితే ఆరు కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి. చాలా బాగుంది వెరైటీ. బ్లౌజ్ పీస్ మీకు లాస్ట్లో ఇలాంటి బ్లౌజ్ పీస్ వస్తుంది చూడండి. లాస్ట్లో బ్లౌజ్ పీస్ వస్తుంది. మొత్తం శారీ బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్ సార్. సపరేట్గా బ్లౌజ్ పీస్ ఉన్నాయి. ఇంకా మీకు స్టోన్ కూడా అవైలబుల్ ఉంది. హ్యాండ్స్కి స్టోన్ కూడా అవైలబుల్ ఉంది. ఇంకా మొత్తం శారీ మీకు బార్డర్ వస్తుంది సార్. లాస్ట్ వరకు బార్డర్ వస్తుంది చూడండి. అండ్ క్లాత్ అయితే ప్యూర్ జార్జెట్ క్లాత్లో అవైలబుల్ ఉంది సార్. ఇది కలర్ కాంబినేషన్ చూపిస్తా. మంచి colour combination, top class colour combination ఉంది చూడండి. ఎంత మంచి మంచి కలర్స్ ఇస్తున్నా చూడు. నా షాప్లో మీకు డైలీ లేటెస్ట్ ఐటమ్ వస్తూనే ఉంటాయి సార్. మీరు మన షాప్కి వస్తే ఇంకా మంచి మంచి ఐటమ్ చూపిస్తా చూడండి.
ఓకే,
Only six colour combination shirt. చాలా చిన్న షర్ట్ ఉంది. రేట్ అయితే చాలా తక్కువ రేట్ నేను ఇస్తున్నా మీకు three ninety five rupees.
Three ninety ఫైవ్లో
Three ninety five రూపీస్కి ఇంత మంచి ఐటమ్ ఇస్తున్నా చూడు.
చూడండి.
ప్యూర్ జార్జెట్లో మీకు సిరోస్కి ఇష్టంలో మురుగా ప్రింట్ ఇస్తున్నా. చాలా బాగుంది వెరైటీ. పళ్ళుకి హెవీ బూటా వచ్చింది. Three ninety five rupees only, మూడు వందల తొంభై ఐదు రూపాయలు. స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి, తొందరగానే ప్యాక్ చేసి పంపిస్తాను. మేడం నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూడు. ఇది మధురై పట్టులో చాలా హెవీ క్వాలిటీ పైన కాపర్ ప్రింట్ ఉంది. మొత్తం కాపర్ జరీ ఉంది సార్, ప్రింట్ కాదు, కాపర్ జరీ ఉంది.
కాపర్ జరీ,
మొత్తం కాపర్ జరీలో మీకు మధురై పట్టు ఇస్తున్నా. చాలా హెవీ క్వాలిటీలో, చాలా బరువు క్వాలిటీలో, హెవీ క్వాలిటీలో వస్తున్నా చూడు. కలర్స్ అయితే ఆరు కలర్స్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. ఇంకా డిజైన్స్ అంటే మన షాప్లో ఫైవ్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. మీరు వాట్సాప్లో చూస్తా అంటే మొత్తం డిజైన్ చూపిస్తా, వాట్సాప్లో హాయ్ చెప్తే.
మంచి డిజైన్స్ కూడా ఉంది. ఓకే,
ఒక శారీ చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చి మీకు రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు, పళ్ళుకి డజల్స్, కొత్త డిజైన్, కొత్త ఐటమ్.
కొత్త డిజైన్ ఉంది చూడండి.
ఇంకా కాపర్ కాపర్ జరీ ఉంది మొత్తం. ఇది వచ్చి మొత్తం శారీ జాల్, మొత్తం భర్వా జాల్ వస్తుంది చూడండి. చూడండి సార్ ఎంత మంచి కనిపిస్తుంది శారీ. మధురై పట్టు చాలా చాలా బాగుంది, మంచి వెరైటీ ఉంది, మంచి ఐటమ్ ఉంది చూడండి. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్, చాలా వన్ మీటర్ది పెద్ద బ్లౌజ్ పీస్ ఉన్నాయి చూడండి.
ఓకే,
వన్ మీటర్ పైననే ఉంది బ్లౌజ్ పీస్. ఇది మొత్తం కాపర్ జరీలో ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది, కొత్త ఐటమ్ ఉంది. దీనికి ప్రైస్ అయితే నేను ఇస్తున్నా sir only five thirty rupees.
Five thirty.
Five thirty రూపీస్లో ఎంత హెవీ క్వాలిటీలో వస్తున్నా. ఇది actually price six ninety five item ఉంది సార్, బాక్స్ వెరైటీలో ఉంది.
అవును,
ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్నా ఆఫర్ ప్రైస్ కోసం only five thirty rupees only.
Five థర్టీలో
ఇంత మంచి వెరైటీ హెవీ క్వాలిటీలో ఇస్తున్నా చూడండి సార్.
చూడండి.
ఫైవ్ థర్టీ రూపీస్కి తీసుకోపో. బార్డర్ బూటీ కావాలంటే బూటీ ఇస్తా, జాల్ కావాలంటే జాల్ ఇస్తా. ఇంకా five to six design available ఉంది. వాట్సాప్లో హై చెప్తే మొత్తం డిజైన్ చూపిస్తా. ఇంకా చాలా ఐటమ్స్ మన షాప్లో ఉంది. మీరు మన షాప్లో విజిట్ చేస్తే అన్ని ఐటమ్స్ చూపిస్తా. మీరు నా షాప్కి రావాలంటే చాలా ఈజీగా అడ్రస్ ఉంది. మదీనా సర్కిల్, మదీనా సర్కిల్ నుంచి మీరు లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ మీకు కనిపిస్తుంది. దాంట్లో సెకండ్ ఫ్లోర్లో మన షాప్ ఉంది, అల్మోగని టెక్స్టైల్. ఇంకా చాలా ఐటమ్ మన షాప్లో ఉంది, ఇప్పుడు చూపిస్తా చూడండి. స్పెషల్ కావాలంటే బ్లాక్ స్పెషల్ ఇస్తా మీకు.
ఓకే,
చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి సార్ మన షాప్లో. ఏగో బ్లాక్ స్పెషల్ కావాలంటే బ్లాక్ స్పెషల్ ఇది ఉంది.
సింగిల్ కలర్లో ఉంది.
ఇది ప్యూర్ డోలా సిల్క్ ఉంది, త్రీ ట్వంటీ రూపీస్. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఎల్లో స్పెషల్ కావాలంటే పెళ్లి కోసం yellow special two seventy five rupees పట్టు శారీస్లో చాలా వెరైటీస్ ఉన్నాయి సార్.
ఎల్లో స్పెషల్ సింగిల్ కలర్ చాలా తక్కువ. ఫైల్ ప్రింట్లో కూడా ఉన్నాయి.
ఇంకా ప్రింట్లో కూడా ఉన్నాయి చూడండి.
ఫైల్ ప్రింట్లో
Silver print only two forty five rupees ఇస్తా సార్. ఇది two forty five rupees work blouse సహా వస్తుంది మీకు, వర్క్ బ్లౌజ్ సహా వస్తుంది చూడండి.
two forty five తక్కువ ప్రైస్లో. వర్క్ బ్లౌజ్, ఓహో
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మన షాప్లో. రావాలంటే మంచి మంచి ఐటమ్ తీసుకోపోవాలి.
అవునవును, చాలా తక్కువ. ఇంకా వెరైటీ మనకు ఇది మంగళసూత్ర ఐటమ్ కూడా చూపెట్టాలి సార్ అయితే.
ఇంకా చాలా ఐటమ్ ఇస్తా. వాట్సాప్లో హాయ్ చెప్తే ఇంకా ఉంది మంగళసూత్ర ఐటమ్ కూడా ఉంది చూడండి. అన్ని బండ్ల బండ్ల బల్క్ బల్క్లో స్టాక్ ఉంది సార్. లోపల గోడౌన్లో కూడా చాలా స్టాక్ ఉంది.
అవునవును, వీడియో వీడియో లెంత్ కానీ చూపెట్టాలి సార్ అయితే.
అదే అదే చాలా స్టాక్ ఉన్నాయి. మన మన షాప్కి విజిట్ చేయండి, అన్ని ఐటమ్స్ చూపిస్తా. నేను డిస్క్రిప్షన్లో అన్ని నెంబర్ ఇస్తున్నా, మన అడ్రస్ ఇస్తున్నా. మన షాప్కి విజిట్ చేయండి. నీకు ఆల్ ఓవర్ ఇండియా సప్లై ఇస్తా. అల్మోగని టెక్స్టైల్స్ హోల్సేల్ జెన్యున్గా షాప్ ఉంది, నమ్మకం పెట్టి తీసుకోవాలి మీరు. Thank you so much for watching. Have a nice day.